ఏ అనంతలక్ష్మికి ఒక చైరేయండి.
ఫోన్ సైలెంట్లో పెట్టండి.
అంటే సనాతన ధర్మం, సనాతన ధర్మానికి డెఫినేషన్ ఏంటని నేను సోషల్ మీడియాలో పవన్ కళ్యాణ్ గారిని అడిగాను. ఎందువల్లంటే ఆయన హావభావాలు, ఆయన ప్రజలను రెచ్చగొట్టే తీరు చాలా అతిశయోక్తిలాగా అనిపించింది. మనం టీవీలో చూస్తున్నప్పుడు ఆయన గొంతు చించుకుని అనవసరం లేని ఆవేశం తెచ్చుకుని ఇది నాకే పట్టిందా, మీరెవరికి బాధ్యత లేదా అని చెప్పి ఆయన గొంతు చించుకుని సనాతన ధర్మాన్ని రక్షించాలి, సనాతన ధర్మాన్ని కాపాడడానికి ఒక బోర్డు ఏర్పాటు చేయాలి అని చెప్పాడు. అసలు సనాతన ధర్మం అంటే ఏంటి? సనాతన హిందూ ధర్మమా అంటే సనాతన హిందూ ధర్మమా లేకపోతే సనాతన ధర్మమా? అంటే ఆ సనాతన ధర్మం అన్న పేరు బాగుంది కాబట్టి ఆ సనాతన ధర్మం గురించి ఆయన ఊగిపోతూ రెచ్చిపోతూ మనకి టీవీల్లోనూ వాటిల్లోనూ కనిపించాడు పవన్ కళ్యాణ్ గారు. కానీ నిజంగా అడుగుతా ఉన్నాను, సనాతన ధర్మం ఏంటో మీరు విపులీకరించండి, సనాతన ధర్మం ఏంటో చెప్పండి. ఒకవేళ హిందూ సనాతన ధర్మంలో వర్ణ వ్యవస్థ లేకపోతే పంచమ వ్యవస్థ ఇవన్నీ కూడా పాత వ్యవస్థలు మీరు ఉండాలని కోరుకుంటున్నారా? లేకపోతే మనుధర్మశాస్త్రాన్ని తీసుకురావాలని మీకు ఏమన్నా విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు నూరిపోసారా? భారత రాజ్యాంగాన్ని కాదని మనుధర్మశాస్త్రాన్ని తీసుకురావడానికి మీరు సనాతనం అని చెప్పి అంటున్నారా? క్లారిటీ ఇవ్వండి పవన్ కళ్యాణ్ గారు. ఒకవేళ మనుధర్మశాస్త్రాన్ని హిందువులే ఆచరించరు, మరి సనాతన ధర్మం ఏంటో మాకు చెప్తే దాని మీద మాకు కూడా కొంచెం క్లారిటీ ఉంటుంది మీ యొక్క సనాతన ధర్మం. కాబట్టి ఎవరి ఒక మతాన్ని ఎవ్వరు కూడా కించపరచరు, రాజకీయంలో ఉన్న వాళ్ళు అసలు కించపరచరు.
సనాతన ధర్మం అదే అనుకుంటే. కాబట్టి ఈ రాయలసీమలోనే ఎక్కువగా చాలా చోట్ల, కర్నూలు జిల్లాలో కానీ కడప జిల్లాలో, కర్నూలు జిల్లాలో ఎక్కువ జరుగుతాయి. చాలా చోట్ల గుళ్ళోకి దళితుల్ని రానివ్వరు ఇప్పటికీ కూడా. చాలా సంఘటనలు బయటపెడితే మీ ప్రెస్ ద్వారానే పడతా ఉంటాయి, మేము చూస్తూ ఉంటాం. ఇంకా ఈ పరిస్థితి ఏంటని మొన్న ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాతే కావాలి, ఒక చోట ఒక సర్పంచ్ ఎలక్ట్ అయితే గుళ్ళోకి వెళ్ళి పూజలు చేశాడని చెప్పి ఆ సర్పంచ్ని మరి ఫైన్ వేసిన సంఘటన చూస్తే మళ్ళీ ఆఫీసర్స్ అందరూ వెళ్ళి మళ్ళీ ఇది చేశారు. అది ఆ సంఘటన గురించి మీ అందరికీ తెలుసు. కాబట్టి ఇటువంటి సంఘటనలు జరుగుతున్నప్పుడు సనాతన ధర్మం, హిందూ ధర్మం అనుకుంటూ మాట్లాడడంలో క్లారిటీ అన్నది మాకు కావాలి. ఈ హిందూ గుళ్ళలోకి రాకపోతే ఏం చర్యలు తీసుకోవాలో అన్నది కూడా ఈ పవన్ కళ్యాణ్ గారు చెప్పాలి. అంతేగాని సనాతన ధర్మం అనుకుని ఊగిపోతూ మాట్లాడుతూ ఉంటుంటే ప్రజలు జోకర్ అనుకుంటారు తప్పితే ఇంకోటి ఏం అనుకోరు పవన్ కళ్యాణ్ గారు. అది జాగ్రత్తగా చూసుకోండి, ప్రజా జీవితంలో ఉన్నారు. మీరు రెచ్చగొట్టి విధానం చూస్తూ ఉంటుంటే మీరు you are unfit to be CM, deputy CM. ఒక డిప్యూటీ సియంగా ఉండి ఒక మత ప్రచారకునిలాగా వేషం వేసుకుని అది ప్రజల్ని రెచ్చగొట్టడానికి ప్రయత్నించడం అన్నది it's a crime. So that మీరు దాన్ని జాగ్రత్తగా సరి చేసుకోమని కోరుతాం.